హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, ఈరోజు వీడియోలో మనము ట్రై మెథడ్స్లో సంబంధించి సైన్స్ మెథడ్స్ అనేది ఈరోజు వీడియోలో డిస్కషన్ చేసుకోబోతున్నాం. ఫస్ట్ చాప్టర్ అయిన విజ్ఞాన శాస్త్ర స్వభావం అండ్ అర్థం పరిధి, ఇది మనం ఈ వీడియోలో డిస్కషన్ చేసుకోబోతున్నాం. ఫ్రెండ్స్ చూడండి, నిర్వచనాలు అండ్ అవి విజ్ఞాన శాస్త్రం అనే పదం ఎలా వచ్చింది ఏంటి అనేది మనం ఈ వీడియోలో డిస్కషన్ చేసుకోబోతున్నాం. నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు, చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఈ వీడియో కొంచెం ముందు రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి వీడియోని. ఓకే ఫ్రెండ్స్, చూడండి, విజ్ఞాన శాస్త్రం అంటే సైన్స్. సైన్స్ అంటే ఏంటి? సైన్స్ అంటే బాడీ ఆఫ్ నాలెడ్జ్ అని ఒక నిర్వచనం తెలుపుతుంది. సైన్స్ అంటే జ్ఞానం అని ఒక భావన. శాస్త్రీయ పద్ధతి ద్వారా పరిశీలించబడి రూపొందించబడిన సూత్రాలు, నియమాలు, సిద్ధాంతాలు, సత్యాలు అంతా సైన్స్. ఎన్నో వందల సంవత్సరాల నుండి మానవుల్లో ఆసక్తి, పరిశీలన, నిరంతర పరిశీలన, పరిశోధన, ప్రయోగాల ఆధారంగా తెలుసుకోబడిన జ్ఞానం అంతా సైన్స్ అన్నమాట. ప్రకృతిలోని రహస్యాలను తెలుసుకోవడానికి శాస్త్రజ్ఞులు చేసిన నిర్విరామ కృషి ఫలితమే విజ్ఞాన శాస్త్రం. విజ్ఞాన శాస్త్ర అభివృద్ధి మీదనే ఒక దేశ ప్రగతి, ప్రపంచ మనుగడ, పురోభివృద్ధి, నాగరికత ఆధారపడి ఉన్నాయి. సైన్స్ అంటే సంచిత జ్ఞానం మాత్రమే కాక జ్ఞానాన్ని సముపార్జించే ప్రక్రియ కూడా. సైన్స్ అంటే సంచిత జ్ఞానం మాత్రమే కాక జ్ఞానాన్ని సముపార్జించే ప్రక్రియ. సైన్స్ అంటే ప్రక్రియ మరియు ఫలితం. సైన్స్ అంటే వేగంగా విస్తరిస్తున్న జ్ఞాన సముదాయం. సైన్స్ సంశయవాదాన్ని ప్రోత్సహిస్తుంది. ఫ్రెండ్స్, ఇవి కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోవాలి. సైన్స్ దాని నిర్వచనాలు కూడా ఇంపార్టెంట్, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్, సాధారణ వ్యక్తికి సైన్స్ అంటే ఏంటి? వైజ్ఞానిక సముదాయమే సాధారణ వ్యక్తికి సైన్స్ అని అనమాట. నెక్స్ట్, శాస్త్రవేత్తకి సైన్స్ అంటే పరికల్పనలు పరీక్షించే పద్ధతి. శాస్త్రవేత్తకి సైన్స్ అంటే ఏంటంటే పరికల్పనలు పరీక్షించే పద్ధతినే శాస్త్రవేత్తకి సైన్స్ అంటాం. విజ్ఞాన శాస్త్రం అంటే క్రమబద్ధమైన విజ్ఞానం అనుకోవచ్చు. విజ్ఞాన శాస్త్రం అంటే క్రమబద్ధమైన విజ్ఞానం అనుకోవచ్చు. శాస్త్రం అంటేనే కేవలం నమ్మకాలు, ఊహలతో విషయ జ్ఞానం సంపాదించటం కాదు. శాస్త్రం అంటే కేవలం నమ్మకాలు, ఊహలతో విషయ జ్ఞానం సంపాదించటం కాదు. విజ్ఞాన శాస్త్రం ఒక జ్ఞాన సముదాయం. చూడండి ఫ్రెండ్స్, ఇది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, ఇక్కడ గమనించాలి. విజ్ఞాన శాస్త్రం అంటే జ్ఞాన సముదాయం, అన్వేషణ పద్ధతి, పరిశోధన విధానం, జీవితం పట్ల దృక్పథం, ఆలోచన విధానం.
ఈ విజ్ఞాన శాస్త్రానికి ఈ 3 ఇంపార్టెంట్. విజ్ఞాన శాస్త్రం is equal జ్ఞాన సముదాయం, అన్వేషణ పద్ధతి అండ్ పరిశోధన విధానం, జీవితం పట్ల దృక్పథం, ఆలోచన విధానం. ఇక్కడ చూడండి, మీకు తెలుసా అని ఒక బాక్సులు ఇవ్వడం జరిగింది. శాస్త్ర ఆవిష్కరణలో నేను పిల్లవాడినే, ఎందరో మహానుభావులు చేసిన కృషిపై నిలబడి విజ్ఞాన శాస్త్రాన్ని నేను చూస్తున్నాను. ఈ నిర్వచనం ఇచ్చిన వ్యక్తి ఎవరంటే న్యూటన్ అనమాట. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ నిర్వచనాల మీద లాస్ట్ ప్రీవియస్ టెట్లో ఈ టాపిక్ నుండి 3 బిట్స్ అనేది రావడం జరిగింది. ఓన్లీ నిర్వచనాల మీదే మెథడ్స్లో 3 బిట్స్ అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్, గమనించాలి. శాస్త్ర ఆవిష్కరణలో నేను పిల్లవాడినే, ఎందరో మహానుభావులు చేసిన కృషిపై నిలబడి విజ్ఞాన శాస్త్రాన్ని నేను చూస్తున్నాను అని చెప్పింది ఎవరంటే న్యూటన్. నెక్స్ట్ చూడండి, విజ్ఞాన శాస్త్ర పరిధి, అర్థము పరిధి చూడండి. విజ్ఞాన శాస్త్రం సైన్షియా లేదా సిరే అనే పదాల నుండి ఉత్పన్నమైనది. సైన్షియా అనే లాటిన్ పదం, లాటిన్ భాషలో సైన్షియా అంటే తెలుసుకోవడం అని అర్థం. ఈ సైన్షియా అనే పదము లాటిన్ పదం అనమాట. ఈ లాటిన్ భాషలో ఈ సైన్షియా అంటే ఏంటంటే తెలుసుకోవడం అని అర్థం. సంస్కృతంలో విజ్ఞానం అనే పదం, అరబిక్లో ఇల్మీ అనే పదం కూడా జ్ఞాన సంచయం అనే అర్థాన్ని ఇస్తుంది. విజ్ఞాన శాస్త్రం అంటే ప్రక్రియ మరియు విధానం. విజ్ఞాన శాస్త్రం అంటే ప్రక్రియ మరియు విధానం. ఇక్కడ చూడండి, సంస్కృతంలో విజ్ఞానం అనే పదం, అరబిక్లో ఇల్మీ అనే పదం కూడా జ్ఞాన సముచ్చయం అనే అర్థాన్ని ఇస్తుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సంస్కృతంలో విజ్ఞానం అంటాం సైన్స్ని. ఇవి మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సైన్స్ని సంస్కృతంలో ఏమంటారంటే విజ్ఞానం అంటాం. అది సైన్షియా లాటిన్ పదంలో, లాటిన్ పదము అంటే ఏంటిది? సైన్షియా లాటిన్ పదంలో అంటే ఏంటంటే జ్ఞానం అని అర్థం. ఈ సైన్షియా అనే పదం లాటిన్ భాషలో జ్ఞానం అని అంటారు. అదే సిరే, సిరే అనే పదం కూడా లాటిన్ పదమే. లాటిన్ భాషలో ఏమంటారంటే జ్ఞానం అని అంటారు. ఇక్కడ చూడండి, ఇల్మి, ఇల్మి అనేది అరబిక్ పదం అంటే ఏంటి? జ్ఞాన సంచయం అని అర్థం తెలుగులో. ఇల్మి అనేది అరబిక్ పదం, అరబిక్లో దీని అర్థం ఏంటంటే జ్ఞాన సంచయము అని అర్థం. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఈ ఏరియా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, బయాలజీ. బయాలజీ అంటే బయోస్ ప్రాణం లేదా జీవం అని అర్థం, బయోస్ శాస్త్రం. నెక్స్ట్ జీవశాస్త్రం, వృక్షశాస్త్రం, జంతు శాస్త్రం. జీవశాస్త్రం అంటే దీన్ని చూడండి, ఈ జీవశాస్త్రాన్ని టూ టైప్స్గా డివైడ్ చేయొచ్చు, బాటనీ అండ్ జువాలజీ అనమాట. అంటే వృక్షశాస్త్రం, జంతు శాస్త్రం, పొదలు జంతువు అనమాట తెలుగులో. నెక్స్ట్ శాస్త్రం అంటే చేయడం. ఈ నిర్వచనం ఇచ్చింది ఎవరంటే కొటారి. గుర్తుపెట్టుకోండి, శాస్త్రం అంటే చేయడం అని ఇచ్చిన నిర్వచనం కొటారి. అదే శాస్త్రం అంటే అందరికీ విజ్ఞానం అని చెప్పింది NPE 1986. శాస్త్రం అంటే సత్యాన్వేషణ.
శాస్త్రం అంటే సత్య అన్వేషణ అని నిర్వచనం ఇచ్చింది NCF 2005. So ఈ నిర్వచనాలు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎవరెవరు ఏ నిర్వచనాలు ఇచ్చారని కూడా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, స్మాల్ బిట్ ఇచ్చారు చూడండి. శాస్త్రం అనగా చేయడం అని చెప్పింది కొటారి, కరెక్టే. శాస్త్రం అనగా అందరికి విజ్ఞానం అని చెప్పింది NCF అన్నాడు, ఇది రాంగ్ అనమాట. శాస్త్రం అనగా అందరికి విజ్ఞానం అని చెప్పింది NPE 1986 కదా, సో ఇది రాంగ్. శాస్త్రం అనగా సత్యాన్వేషణ చెప్పింది NCF, NPE 1986 కాదు. శాస్త్రం మనం ఎలా ఉండాలో నేర్పే జ్ఞానరాశి అని చెప్పింది ఐన్స్టీన్, గుర్తుపెట్టుకోండి. ఇది ప్రీవియస్ టెట్ బిట్ అనమాట, టెట్లో అడగటం జరిగింది ఈ బిట్టు. శాస్త్రం మనం ఎలా ఉండాలో నేర్పే జ్ఞానరాశి అని చెప్పింది ఐన్స్టీన్. సో ఈ రెండిట్లో వీటిలో ఏది కరెక్ట్ అంటే ఏ, డి కరెక్ట్. నెక్స్ట్ నిర్వచనాలు చూద్దాం. కొటారి ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా లైక్ చేయకుండా ఉన్న వాళ్ళంటే లైక్ చేయండి ఫ్రెండ్స్ వీడియోని. కొటారి ఇచ్చిన నిర్వచనం సైన్స్ని అంటేనే చేయడం అని ఇక్కడ ఆల్రెడీ మనం చెప్పుకున్నాము. వెబ్స్టర్ న్యూ కాలేజీ డిక్షనరీ ఇచ్చిన నిర్వచనం ఏంటంటే క్రమబద్ధమైన అధ్యయనం వలన పొందిన జ్ఞానమే సైన్స్. క్రమబద్ధమైన అధ్యయనం వలన పొందిన జ్ఞానమే సైన్స్ అని చెప్పింది Webster New College Dictionary. Columbia Encyclopedia ఇచ్చిన నిర్వచనం ఏంటంటే ప్రకృతి పరిసరాలకు మాత్రమే పరిమితమై సంచిత క్రమీకరించబడిన అభ్యసనమే విజ్ఞాన శాస్త్రం అని చెప్పింది Columbia Encyclopedia. Next Oxford Advanced Learner Dictionary వీళ్ళిచ్చిన నిర్వచనం ఏంటంటే భౌతిక ప్రపంచంను, ప్రకృతి నియమాలను, సమాజాన్ని పరిశీలించడం ద్వారా సత్యాలను పరీక్షించడం ద్వారా వచ్చిన వ్యవస్థీకరించబడిన జ్ఞానమే విజ్ఞాన శాస్త్రం. నెక్స్ట్ ఫిట్జ్ ప్యాట్రిక్ ప్రకారం సైన్స్ అంటే సంచిత అనంతమైన అనుభావిక పరిశీలన ద్వారా తయారైన భావనల సిద్ధాంతాల సమాహారమే విజ్ఞాన శాస్త్రం. ఈ ఫిట్జ్ ప్యాట్రిక్ ఇచ్చిన నిర్వచనం ఏంటంటే సంచిత అనంతమైన అనుభావిక పరిశీలన ద్వారా తయారైన భావనల సిద్ధాంతాల సమాహారమే విజ్ఞాన శాస్త్రం అని చెప్పింది ఫిట్జ్ ప్యాట్రిక్. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ మధ్యలో ఫస్ట్ నుంచి అడగడు ఫ్రెండ్స్ నిర్వచనం అనేది, మధ్యలో నుంచి కూడా అడుగుతాడు. ఎలా అంటే చూడండి, విజ్ఞాన శాస్త్రం జ్ఞాన సముదాయం, దాన్ని పొందే ప్రక్రియే అని నిర్వచనం ఇచ్చింది ఎవరు అని అడుగుతారు. సో మనము అన్ని గుర్తుపెట్టుకోవాలి డిఎస్సి అంటేనే. ఇది టెట్ కాదు ఫ్రెండ్స్, టెట్ ఏముంది ఫ్రెండ్స్, ఈజీగానే రాసేయచ్చు, ఈజీగానే ఉంటుంది పేపర్. కానీ డిఎస్సి చాలా డెప్త్గా అడుగుతాడు, గమనించాలి. సో ఫిట్జ్ ప్యాట్రిక్ ఇచ్చిన నిర్వచనం ఏంటంటే విజ్ఞాన శాస్త్రం జ్ఞాన సముదాయం, దాన్ని పొందే ప్రక్రియ విజ్ఞాన శాస్త్రం అని చెప్పింది ఎవరంటే ఫిట్జ్ ప్యాట్రిక్. నెక్స్ట్ అర్హీనియస్ ఇచ్చిన నిర్వచనం ఏంటంటే, ఇతను కూడా ఇది ప్రీవియస్ టెట్ బిట్ అనమాట, ఇది గుర్తుపెట్టుకోండి. విజ్ఞాన శాస్త్రం లేదా సైన్స్ అంటే మాపనం. మాపనం వల్ల మనకు నిర్దిష్టమైన గణనలు ఫలితాలు లభిస్తాయి. మాపనం ఒక విషయాన్ని స్పష్టంగా నిర్దిష్టంగా వివరించడానికి వీలవుతుంది అని చెప్పింది అర్హీనియస్ సిద్ధాంతం. ఇతను చెప్పాడు నిర్వచనం. సో సైన్స్ అంటే మాపనం, మాపనం గుర్తుపెట్టుకోండి నిర్వచనంలో. నెక్స్ట్ కార్ల్ పియర్సన్, ఇది కూడా ప్రీవియస్ బిట్టే. కార్ల్ పియర్సన్ విజ్ఞాన శాస్త్ర అన్వేషణకు యావత్తు భౌతిక విశ్వం ముడి పదార్థమే. మీకు యావత్తు భౌతిక విశ్వం ముడి పదార్థం మీకు నిర్వచనంలో ఈ కీ పాయింట్ అనేది దొరికితే మీకు ఆన్సర్ వచ్చేసి కార్ల్ పియర్సన్ అని గుర్తుపెట్టుకోండి. యావత్తు భౌతిక విశ్వం ముడి పదార్థమే, కేవలం విశ్వ ప్రస్తుత స్వరూపమే కాదు, దాని పూర్వ చరిత్ర అందరి జీవ ప్రపంచం కూడా. కోనాంట్ ఇచ్చిన నిర్వచనం ఏంటంటే వివిధ పరిశీలన ప్రయోగాల ఫలితంగా ఏర్పడి పరస్పరం అనుసంధానింపబడిన భావనల శ్రేణినే భావనల వ్యవస్థను విజ్ఞాన శాస్త్రం అంటారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, పై నిర్వచనాల ఆధారంగా విజ్ఞాన శాస్త్రం ఒక జ్ఞానాంశం మరియు నిరంతరం కొనసాగే ఒక అన్వేషణ ప్రక్రియ. సైన్స్ అంటే జ్ఞానం మాత్రమే కాక జ్ఞానాన్ని అభివృద్ధి చేసే ప్రక్రియ. సైన్స్ అంటే ప్రక్రియ మరియు ఫలితం. సైన్స్ అంటే ప్రక్రియ మరియు ఫలితం. ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, సైన్స్ అంటే ఏంటి అని ఈ క్రింది వాటిలో కానిది ఏంటి అయినది ఏంటి అని అడగటానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ గుర్తుపెట్టుకోండి, సైన్స్ అంటే ఏంటి అనేది కొన్ని చూసుకోండి ఇక ఇవన్నీ. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి, జేమ్స్ బి కొనాంట్ ఇచ్చిన నిర్వచనం ఏంటంటే సైన్స్ గురించి ప్రయోగాల పరిశీలన నుండి వృద్ధి పొంది ప్రయోగాత్మక పరీక్షలకు ఫలితాన్నిస్తూ వాటి పరస్పర సంబంధాలు గల భావనల సముదాయమే విజ్ఞాన శాస్త్రం. జేమ్స్ బి కొనాట్ ఇచ్చిన నిర్వచనం ఏంటంటే ప్రయోగాత్మక పరీక్షలకు ఫలితాలకు ఫలితాన్నిస్తూ వాటి పరస్పర సంబంధాలు గల భావనల సముదాయమే విజ్ఞాన శాస్త్రం. ఏడబ్ల్యూ గ్రీన్ ఇచ్చిన నిర్వచనం ఏంటంటే విజ్ఞాన శాస్త్రం ఒక పరిశోధన విధానం. విజ్ఞాన శాస్త్రం ఒక పరిశోధన విధానం అని చెప్పిన ఎవరంటే ఏడబ్ల్యూ గ్రీన్. చూడండి, టెట్ 224లో అడగటం జరిగింది బిట్టు. నెక్స్ట్ ఐన్స్టీన్, విజ్ఞాన శాస్త్రం మనం ఎలా ఉండాలో నేర్పే రాసే సైన్స్ అనమాట. ఇది చెప్పింది ఎవరంటే ఐన్స్టీన్. ఇది కూడా టెట్లో అడగటం జరిగింది. రోబర్ట్ హెచ్ మెకార్డర్, శాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశం సత్యాలను సంచితం చేయడం కాదు, మరలా మరలా ప్రయోగాలు చేసి రీతులను రూపొందించడమే. మరలా మరలా ప్రయోగాలు చేసి సత్యాలను సంచితం చేయడమే కాదు, మరలా మరలా ప్రయోగాలు చేసి కొత్త రీతులను రూపొందించడమే అని చెప్పింది ఎవరంటే Robert H MacArthur. Next Frederick Fitzpatrick వచ్చేసి ఇచ్చిన నిర్వచనం ఏంటంటే విజ్ఞాన శాస్త్ర జ్ఞాన విధానాన్ని మరియు జ్ఞానాన్ని సంపాదించి పరిష్కృతం చేసే ప్రక్రియలను కలిగి ఉంటుంది అని చెప్పాడు ఇతను. నెక్స్ట్ ఓల్డ్ సైన్స్ బుక్ ఉంది కదా మెథడాలజీలో, వాటిలో ఒక నిర్వచనం ఉంది చూడండి. రిచార్డ్సన్ మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. శాస్త్రం అనేది ఒక ఆలోచన పద్ధతి, సమస్య పురాణం. ఒక ఆలోచన పద్ధతి, సమస్య పురాణం ఇచ్చింది నిర్వచనం ఎవరంటే రిచార్డ్సన్. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. అందులో ఒక దృక్పథం, అందులో ఒక సమస్య పూరణ ఉపయోగించే సాధన, ప్రకృతిలోని సంభావనను పరిశోధించగా ఏర్పడు జ్ఞానము.
సో ఇది ఫ్రెండ్స్, విజ్ఞాన శాస్త్ర స్వభావం గురించి మనం నెక్స్ట్ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. ఈ స్వభావాలు, అదేవిధంగా విజ్ఞాన శాస్త్ర పరిధి, వీటి గురించి మనం నెక్స్ట్ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.